ఈరోజు వనస్థలిపురంలో సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని చూడడం జరుగుతుంది. మన ముందున్నటువంటి వారు బండారు శైలజ గారు. అంటే వాళ్ళకి ఉన్నటువంటి ప్లానెట్స్ గ్రహ దోషాల వల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయి అనేది మనం ప్రాక్టికల్ చూస్తున్నాము. ఈ ఫస్ట్ పెట్టినటువంటి శాంపుల్ ఏంటంటే, ఇది బాడీలో ఏమైనా నెగిటివ్, మనం వేసుకున్నటువంటి ఆభరణాల్లో ఏమైనా నెగిటివ్ ఉన్న ఉన్న చెప్పేస్తుంది ఈ స్కానరు. ఇంతవరకు అయితే ఇది ఏమీ నెగిటివ్ లేదు. తర్వాత సెకండ్ ఏంటంటే, మనిషి ప్రతి మనిషికి ఎవరిదో ఒక ఏడుపు వలన కూడా నరదృష్టి అనేది పడుతుంది. అది ఉందా లేదని ఆ శాంపుల్తో చెక్ చేస్తున్నాను. నరదృష్టి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. దీనికి మన దగ్గర చిన్న పరిహారాలు కూడా ఉంటాయండి. ప్రాక్టికల్గా ఈ పరిహారం చేసుకోవడం వలన ఆ యొక్క negative Energy అనేది మన మీద ప్రభావం చూపించదు. ఈవిల్ అయినటువంటి ఈ యొక్క లాకెట్ తనకి ఇస్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు నెగిటివ్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఓపెన్ అయిందంటే నరదృష్టి ఫుల్గా ఉన్నట్లు. ఇప్పుడు అది తీసుకోండి. ఇదిగో చూడండి, తన చేతిలో పట్టుకున్న తర్వాత ఆ నరదృష్టి పవర్ అనేది పెరిగిపోయింది చూడండి. ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అనమాట. ఇది ఇంతవరకు వచ్చేసింది. అది కింద పెట్టేసేయండి మీరు. ఇది మళ్ళీ తీసుకోండి. ఇది కాబట్టి ప్రతి మనిషికి మనం ఎదుగుతున్నప్పుడు మనకి ఎంతో మంది చెడు చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి సైంటిఫిక్ ఇలా చెక్ చేసి ఆరా స్కాన్తో చెక్ చేసుకొని దానికి పరిహారం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఎఫెక్ట్ మన మీద ప్రభావం చూపించదు అనమాట. అలాగే నెక్స్ట్ గ్రహాలు చెక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది సన్ ప్లానెట్, సూర్యగ్రహ దోషం లేదండి. తర్వాత మూన్, చంద్రగ్రహ దోషం కూడా లేదు. తర్వాత వచ్చేసి కుజుడు, కుజుని ప్రాబ్లం కూడా లేదు. ఇక్కడ చివరి నుంచి వద్దాము, కేతు నుంచి స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ. ఇది కేతు గ్రహం, ఈ కేతు ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. ఓకే, ఈ కేతుకి ఏంటంటే సెలెక్టెడ్ స్టోన్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇది తనకి ఇందాక సెలెక్ట్ చేసినటువంటి స్టోను. ఇది పెట్టుకోవడం వలన ఆ కేతు యొక్క దోషం పోతుందా లేదా, మిడిల్ ఫింగర్ పెట్టండి, ఇలా పట్టుకోండి గట్టిగా. ఇప్పుడు కేతు ప్రాబ్లం ఇక్కడ ఓపెన్ అయితే ఉందని చెప్పింది. ఇప్పుడు చూడండి, కేతు యొక్క పవర్ పెరిగింది. ఇంతవరకు పవర్ పెరిగింది. ఒకవేళ స్టోన్ తీస్తే మళ్ళీ తగ్గుతుంది, తీయండి, ఇది తగ్గుతుంది. మళ్ళీ పెట్టుకోండి. ఇది.
అలాగే ఇప్పుడు ఈ స్టోను తనకు శక్తి ఇచ్చింది, కానీ ఇక్కడ వైడూర్యాలు చాలా ఉన్నాయండి. వేరే వైడూర్యం పెట్టుకొని చూస్తున్నాను. ఇది వేరే వైడూర్యం ఇంకొకటి, మీరు అక్కడే పెట్టుకోండి సేమ్ ప్లేస్లో, సేమ్ ప్లేస్లో. ఇది అది పని చేయట్లేదు చూడండి. కాబట్టి బయట ఇచ్చేటటువంటి స్టోన్స్ ఎలా ఇస్తారంటే, కేతుగ్రహ దోషం ఉంటే వైడూర్యం పెట్టుకోండి, గురుగ్రహ దోషం ఉంటే కనకపుష్యరాగం పెట్టుకోండి అని చెప్పి గ్రహాలకు సంబంధించిన స్టోన్స్ ఇస్తారు, అంతే తప్ప వాళ్ళకి అది పనిచేస్తుందా లేదనే విషయం ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఇట్లా పనిచేసేది ఇస్తేనే, అది మ్యాచ్ అయితేనే వాళ్ళకు ఆ గ్రహం నుంచి వచ్చేటటువంటి డిస్టర్బెన్స్లు ఏవైతే ఉంటున్నాయో, హెల్త్ ఇష్యూస్ అయితే హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉంటున్నాయో అవి కంట్రోల్ చేయడానికి మ్యాచింగ్ స్టోన్ మాత్రం ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఇప్పుడు పనిచేయట్లేదు, మళ్ళీ పెట్టుకోండి. ఇదిగో మళ్ళీ అది తీసుకొని పెట్టుకోండి ఒకసారి. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఓకే, దీనివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. అవి కొన్ని మాత్రం చెక్ చేస్తాను ముఖ్యమైనటువంటివి. సారీ, స్వాధిష్టాన చక్రం అనేటటువంటిది చెక్ చేస్తున్నాను. స్వాధిష్టాన చక్రం వీక్ అయింది. మరి స్వాధిష్టాన చక్రంకు దీనికి ఏమైనా రిలేషన్ ఉందా, దీనివల్ల అది కంట్రోల్ అవుతుందా అనేటువంటిది ఒకసారి చెక్ చేద్దాం. ఇక స్వాధిష్టాన చక్రం అనేది కంట్రోల్ అవుతుంది, అంటే దాని ప్రాబ్లం క్లియర్ చేస్తుంది, ఎనర్జీ వచ్చేసింది. తీయండి ఇప్పుడు అది. నెక్స్ట్ హార్ట్ చక్ర కూడా చూపిస్తుంది, హార్ట్ చక్ర కూడా చూపిస్తుంది. హార్ట్ చక్ర వల్ల కూడా మనకు కొన్ని డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది హెల్త్ పరంగా. హార్ట్ కానీ, స్కిన్ కానీ, లంగ్స్ కానీ అలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నమాట ఈ హార్ట్ చక్ర. అది తీసుకోవాలి. మళ్ళీ ఈ స్టోన్ పెట్టుకోవడం వలన ఈ హార్ట్ చక్ర స్ట్రాంగ్ అవుతుందా లేదా అనేది రీచెక్ చేసుకోవచ్చు. ఇది ఇంత హార్ట్ చక్ర పవర్ ఎంత తీయండి, మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ జీరో అయిపోతుంది. పెట్టకండి, మళ్ళీ జీరో అయిపోతుంది. జనరల్ ప్రాబ్లమ్స్కి వచ్చేసరికి కొన్ని ఇప్పుడు సెరిబెలం, ఒకవేళ కేతుగ్రహ దోషం ఉంటే సాధారణంగా బ్రెయిన్ మీద సెరిబెలం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఈ సెరిబెలం మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, సెరిబెలం శాంపుల్ పెట్టాను, పెట్టుకోండి స్టోన్. ఇదిగో సెరిబెలం అనేది స్ట్రాంగ్ అయిపోయింది మళ్ళీ. తర్వాత హెల్త్ ఇష్యూ చెక్ చేయమంటారా, నా చూపించాలా వద్దా? కొన్ని చూపి చూపించుకొని మీరు నేను ఎప్పుడు వాడండి, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఇక్కడ స్వాధిష్టాన చక్రము ఒకవేళ వాళ్ళకి ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు సాధారణంగా uterus problem, urinary bladder problem, kidney issues వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నటువంటిది ఏంటంటే urinary bladder fifty percent problem చూపిస్తుంది. ఇప్పుడు స్వాధిష్టాన చక్రం ఆల్రెడీ యాక్టివే యాక్టివేషన్ అయింది, దాన్ని పెట్టుకోవడం వల్ల ఇలాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దానివల్ల వచ్చేటటువంటివి అవి కూడా క్లియర్ అవుతాయి. పెట్టండి ఒకసారి. ఇప్పుడు యూరినరీ బ్లాడర్ మన యూరినరీ బ్లాడర్ అనేది క్లియర్ అవుతుంది అనమాట. దాని నుంచి వచ్చే సమస్య క్లియర్ అవుతుంది.
ఆరా ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందిస్తున్న డాక్టర్ చంద్రశేఖర్ గారు.
అయ్యి బాగుంది, ప్రాబ్లం లేదు.
మనిషి ఆనందంగా ఉండుటకు ఇది ఎంతో అవసరం. శాస్త్రీయంగా ఒప్పుకున్న ఈ విద్య సమాజానికి ఉపయోగపడాలనేదే వీరి ఆకాంక్ష.
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్
ఫ్యామిలీ
ఇవన్నీ రిలేషన్షిప్,
కుటుంబ సంబంధ బాంధవ్యాలను సరిదిద్దే ప్రక్రియలో డాక్టర్ చంద్రశేఖర్.
బిజినెస్ ఏం లేదా మీ పేరు మీద ఉందా? బిజినెస్ ప్రాబ్లం లేదు.
వ్యాపారంలో నష్టాలు రాకుండా సరిదిద్దే ప్రక్రియలో
వర్క్ అబ్స్ట్రక్షన్, పొలిటికల్ కదా, పొలిటికల్ చూడాలి.
రాజకీయంగా చైతన్యవంతులం చేయడంలో ఒక ముందడుగు.
వర్క్ అబ్స్ట్రక్షన్ లేదు. తర్వాత పొలిటికల్ గ్రోత్,
ఆరోగ్యాన్ని అందించి ఆనందాన్ని పెంపొందించే ప్రక్రియలో ఈ ఆరా ఈ శాస్త్రీయంగా దీనిని
ఫుల్ ఉంది. ఎమ్మెల్యే అవుతాడు.
పొలిటికల్
మినిస్టరే.
అదే మినిస్టర్.
పొలిటికలా?
పొలిటికల్.